గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరకుటి అశోక్ బాబు పేర్కొన్నారు. స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో అశోక్ బాబు మాట్లాడుతూ క్రీడల్లో మానసిక ఉల్లాసానికి ఎంతగానో దోహదపడతాయన్నారు. ముఖ్యంగా యువకుల్లో సెల్ ఫోన్ మోజులో పడి క్రీడలకు పూర్తిగా దూరంగా ఉంటున్నారని, వారిని తిరిగి సన్మార్గంలో నడిపించేందుకే క్రీడలు దోహదపడుతున్నాయన్నారు. ఆ ఉద్దేశంతోనే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. యువకులు క్రీడల్లో మంచి నైపుణ్యాన్ని ప్రదర్శించి ఉన్నత శిఖరాల్లో అధిరోహించాలని కోరారు. ఈ సందర్భంగా క్రీడాకారులకు కిట్టు పంపిణీ చేశారు. క్రికెట్ ఆట ఆడి యువకులు ఉత్సాహపరిచారు. కార్యక్రమంలో Z P T C Gajula Hemalatha, M P P Ellamati Mohan Rao, vice M P P Sheikh Baji, మాజీ ఎంపీపీ బొలిశెట్టి ప్రభాకర్రావు, పిఎస్సిఎస్ అధ్యక్షులు గాజులు భానుప్రకాష్, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ అనురాధ, తహసీల్దార్ నాగరాజు, వివిధ శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది, క్రీడాకారులు పాల్గొన్నారు పాల్గొన్నారు.
తర్వాత మండల స్థాయిలో, ఆ తర్వాత నియోజకవర్గ స్థాయిలో, ఆ తర్వాత జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను ఈ గేమ్స్ అన్ని పెట్టి, ఆటలు పెట్టి వాళ్ళలో ఉన్న స్కిల్స్, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి స్కిల్స్, వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ని బయటకు తీయాలి. ఎక్కడ చూసినా కానీ ఆ డబ్బున్న వాళ్ళు వాళ్ళే ఎక్కడ ఆడుతున్నారు, వాళ్ళే వస్తున్నారు అని. వాస్తవానికి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరే స్కిల్స్ బాగా ఉంటాయి, దృఢత్వం ఉంటుంది, పని చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఆ గేమ్ ఆడేటువంటి సత్తా ఉందని చెప్పేసి కొత్తగా తీసుకొని వచ్చారు. నిన్న క్రిస్మస్ పండుగ, జనవరి ఫస్ట్, సంక్రాంతి, అందరూ గ్రామీణ ప్రాంతానికి వచ్చి అందరూ సంతోషంగా ఉండేటువంటి ఈ టైంలో నిజంగా ఈ సంవత్సరం మనందరికీ కూడా పండుగ వచ్చినట్లు. ఇది కిట్లు ఇచ్చేటువంటి, మామూలుగా రాజకీయ నాయకుల్ని మాకు కిట్ ఇవ్వండి, మేము క్రికెట్ కిట్ ఇవ్వండి, వాలీబాల్ కిట్ ఇవ్వండి అని అడుగు అడుగుతూ ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ ఎన్ని సచివాలయాల్లో ఉన్నారో అన్ని సచివాలయాలకి కిట్స్ వచ్చినాయి, ప్లేయర్స్కి ఇస్తున్నారు. గెలిచిన వాళ్ళకి, క్రికెట్లో గెలిచిన వాళ్ళకి క్రికెట్ కిట్స్ ఇస్తారు. అలానే మండల స్థాయిలో గెలిచిన వాళ్ళకి వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంది, నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంది. దాని తర్వాత జిల్లా స్థాయిలో వాళ్ళకి, రాష్ట్ర స్థాయికి మీ అందరికీ కూడా ప్రైజ్ మనీ ఇస్తారు. మామూలుగా గెలుపు ఓటమి దాన్ని తట్టుకునేటువంటి శక్తి ఈ ఆటల పోటీల ద్వారానే వస్తుంది.
శారీరక దృఢత్వమే అనుకుంటాం, మానసిక దృఢత్వం కూడా ఆటల పోటీలు ఆడడం ద్వారానే వస్తుంది. ఇప్పుడు జనరల్గా మనం అందరం అన్ని ఆటలు సెల్ ఫోన్లోనే ఆడుతున్నాం. ఎవరు బయట గేమ్స్ ఆడుతున్న వాళ్ళు లేరు. మా చిన్నప్పుడు కోతి బొమ్మంచి ఆడేవాళ్ళం, గోళీలు ఆటలు ఆడేవాళ్ళం, బచ్చాలు ఆటలు ఆడేవాళ్ళం. ఒక గోళీ ఆట ఆడుతున్నామంటే ఈ గోళీని కొట్టి ఆ కుంట దగ్గరికి ఈ గోళీ ఎంత స్పీడ్తో వెళ్ళాలా అనేటువంటిది ఆ స్పీడ్ని క్యాల్కులేట్ చేసి యాంగిల్ పెట్టి కొట్టేవాడు. ఇప్పుడు అది అన్ని సెల్ ఫోన్లోనే అయిపోతాయి. సెల్ ఫోన్ కానీ తీసేసి మనిషిని ఎక్కడన్నా ఒక అడవిలో కూర్చుంటే కూర్చోబెడితే అది ఖచ్చితంగా వాడు బతుకుతాడో లేదో కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. దాని నుంచి మారాలి ఖచ్చితంగా. మనకి మంచి కోసమే మనం ఆ వాటిని వాడాలి కానీ చెడు కూడా వాడుతా ఉన్నాం. ఈ యొక్క వాతావరణం మీకు కల్పించినందుకు పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యేటట్లుగా అధికారులు అందరూ చేశారు. అలానే వాళ్ళు ఎన్రోల్ చేయించుకున్నారు. ఖచ్చితంగా పార్టీకి సంబంధించినట్లుగా కాకుండా అందరూ ఇందులో పాల్గొని ఎటువంటి గొడవలకి తాగకూడదు. ఎవరైతే గెలుస్తారో ఇందులో పార్టీలకు తాగకుండా ఎవరైతే కరెక్ట్గా ఆడతారో వాళ్ళు వచ్చేటట్లుగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.